పెద్ద పెద్ద టెక్ కంపెనీలు మనకు ఫ్రీగా AI ఎందుకిస్తున్నాయో, దాని వెనుక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటో క్విక్గా చూద్దాం. మీరు గమనించే ఉంటారు, Jio, Airtel లాంటి కంపెనీలు వాళ్ల ఖరీదైన AI సర్వీసులని మనకి ఫ్రీగా ఇస్తున్నాయి. ఇదేదో మనమీద ప్రేమతో చేస్తున్న దానమనుకుంటే అస్సలు కాదు. ఇదొక పక్కా బిజినెస్ ప్లాన్. మరి దీని వెనుక ఉన్న ఆ మూడు ముఖ్యమైన కారణాలేంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటిది, మన దేశం కేవలం ఒక పెద్ద డేటా మార్కెట్ కాదు, అదొక డేటా బంగారు గని. ఎందుకంటారా? మన దగ్గరున్నన్ని రకాల భాషలు, యాసలు, ఆ కల్చరల్ డేటా ప్రపంచంలో ఇంకెక్కడా దొరకదు. గ్లోబల్ లెవెల్లో పోటీపడే AI మోడల్స్ తయారు చేయాలంటే ఈ డేటా వాళ్లకు చాలా అవసరం. ఇక రెండవది, మనల్ని ఈ సర్వీసులకు మెల్లగా అలవాటు చేయడం. ఇప్పుడు ఫ్రీగా ఇచ్చి మన డైలీ లైఫ్లో ఒక భాగం చేసేస్తారు. ఒక్కసారి మనకిది బాగా అలవాటైపోయాక ఇక భవిష్యత్తులో డబ్బులు వసూలు చేస్తారు. ఇది మార్కెట్ని కంట్రోల్ చేసే పాత చిక్కే కదా. ఇక్కడే మనం చాలా సీరియస్గా ఆలోచించాలి. చివరిగా మన డేటా సెక్యూరిటీ. ఈ కంపెనీలు మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ని ఎలా వాడుకుంటున్నాయో, ఎవరితో షేర్ చేస్తున్నాయో మనకు ఏమాత్రం క్లారిటీ లేదు. అంటే మన ప్రైవసీకి గ్యారంటీ ఏంటి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. గుర్తుంచుకోండి, డిజిటల్ యుగంలో ఉచితంగా లభించే దేనికైనా అసలు ధర మన వ్యక్తిగత సమాచారమే.